Sisters, brothers, praise Lord. నా లైఫు, నా పిల్లల లైఫు దేవుని చేతిలో ఉంది, నా ఏసయ్య చేతిలో ఉంది. ప్రతి నిమిషము కూడా మేము దేవుని కొరకు వాడబడాలి. మా హృదయంలో ఏసయ్యతో నింపబడి ఉండాలి అని నిర్ణయం తీసుకున్నాము, తీర్మానం చేసుకున్నాము. మా శత్రువులను అనగత్రొక్కువాడు ఆయనే. నా కష్టకాలంలో నాకు సహాయం చెయ్యువాడు ఆయనే. నా బాధల్లో నాకు కన్నీరు తుడవగలిగిన వాడు ఆయనే. నా పరిస్థితి ఏదైనా కానీ దాన్ని మార్చి తిరిగి నాకు అనుకూలంగా మార్చగలిగిన వాడు ఆయనే. అనుకూలంగా మార్చగలిగిన వాడు ఆయనే. నా బ్రతుకు ఎలా ఉన్నా సరే దాన్ని అందంగా మార్చగలిగిన వాడు ఆయనే. నేను ఏమైపోయినా సరే తిరిగి నా జీవితాన్ని నిలబెట్టగలిగిన వాడు ఆయనే. నా బ్రతుకులో నేను ఎంత అజ్ఞాన పరిస్థితిలో నేను ఉన్నా తిరిగి నన్ను పైకి లేపువాడు ఆయనే.
యేసయ్యా, నీయందు నిలిచి ఫలించాలని, ఈ లోకాశలు జయించాలని, నీయందు నిలిచి ఫలించాలని, ఈ లోకాశలు జయించాలని, నీ ప్రేమ నాలో చూపించాలని, నా పొరుగు వారిని ప్రేమించాలని, నీ ప్రేమ నాలో చూపించాలని, నా పొరుగు వారిని ప్రేమించాలని, హృదయ వాంఛనలు కలిగి ఉంటిని, నీ సహాయము కోరుకుంటిని. హృదయ వాంఛనలు కలిగి ఉంటిని, నీ సహాయము కోరుకుంటిని. నీ నీడలో నా బ్రతుకు గడవాలని, నీ అడుగు జాడలలో నేను నడవాలని, నీ నీడలో నా బ్రతుకు గడపాలని, నీ అడుగు జాడలలో నేను నడవాలని, హృదయ వాంఛను కలిగి ఉంటిని, నీ సహాయము కోరుకుంటిని. హృదయ వాంఛను కలిగి ఉంటిని, నీ సహాయము కోరుకుంటిని. యేసయ్యా, నీ సహాయము కోరుకుంటిని, నీ సహాయము కోరుకుంటిని.
హల్లెలూయా.